ఈ శారీ కొంచెం మనకి షైనింగ్ అనమాట. సో మీకు వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు. ఇక్కడ మీకు చేస్తుంది, ఇక్కడ చూడండి, మనకి కొంచెం శారీ మూవ్ చేసి చూపిస్తున్నాను. సో కొంచెం మీకు షైనింగ్ అనేది మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, షైనింగ్ కూడా ఈ విధంగా వచ్చేసింది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనకి వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు కాబట్టి మీకు ఈరోజు మంచి ఈ విధంగా మూవ్ చేసి చూపిస్తున్నాను శారీ కూడాను. మొత్తం ఆరు పీసులు ఉన్నాయి. ఆరు కూడా మీకు అన్ని different different colours and different different designs అనమాట. ఇవన్నీ కూడా మీ ఇక్కడ నుంచి కూడా ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ మన దగ్గర వచ్చేసి మీరు ఇవన్నీ కూడా లైవ్లో చూసి కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇక్కడ మీకు ఎట్లాంటి ఇష్యూస్ ఉండవు. మీరు ఒకవేళ బిజినెస్ చేసుకోవాలనుకునే వారికి చాలా మంచి ప్లేస్ చెప్పాలంటే మాత్రం ఓన్లీ ఆన్ ajmera fashion మాత్రమే అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, ఫెసిలిటీ కూడా అన్ని కూడా అవైలబుల్లో ఉంటుంది. పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ ట్రాన్స్పోర్ట్కి చాలా మంచి ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో ఈ రోజు మీకోసం తీసుకొచ్చాను స్పెషల్ శారీస్ అనమాట, బ్రాసో శారీ కలెక్షన్స్. సో చాలా మంచి వెరైటీస్ కూడా కొత్తగా అరైవల్ కూడా అయిపోయాయి. సో అంతకంటే ముందు ఒకసారి మొత్తం డిపార్ట్మెంట్కి వచ్చి చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. మీరు ఎక్కడైతే చూసినా అక్కడక్కడ మొత్తం శారీస్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు వచ్చేసి శారీ మొత్తం అవైలబుల్లో ఉంటుంది. లైక్ మనకి శారీ ఒక పెద్ద గోడౌనే ఉంటుంది. డైలీ వేర్ శారీస్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటాయి, బ్రాసో కలెక్షన్స్ ఉంటాయి, కాటన్ శారీస్ కావచ్చు, సిల్క్ శారీస్ కావచ్చు, డిజైనర్ శారీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉంటుంది అనమాట. బట్ ఓన్లీ శారీసే కాదు, లెహంగాస్ కలెక్షన్స్, కుర్తీస్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, నైటీస్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ బిజినెస్ చేసుకోవాలనుకునే వారికి చాలా మంచి ప్లేస్ చెప్పాలంటే మాత్రం ఓన్లీ ఆన్ ajmera fashion మాత్రమే అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, ఫెసిలిటీ కూడా అన్ని కూడా అవైలబుల్లో ఉంటుంది. పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ ట్రాన్స్పోర్ట్కి చాలా మంచి ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో ఇంకా మాట్లాడేసుకుందాం, బట్ అంతకంటే ముందు కొంచెం కలెక్షన్ చూస్తూ మాట్లాడేసుకుందాం అనమాట. సో అంతకంటే ముందు మొత్తం ఇక్కడ కలెక్షన్స్ ఇక్కడ చూడొచ్చు. ఈ రోజు మీకోసం కొన్ని ర్యాండమ్గా చూపించబోతున్నాను. సో నా చేతికి ఏదో వస్తుంది, ర్యాండమ్గా ఓపెన్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక బంచ్ ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా ఒక మంచి క్యాటలాగ్ వచ్చేసింది. సో దీంట్లో కూడా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు ఇక్కడ చూడొచ్చు, చాలా చాలా వెరైటీస్ కూడా మీకు ఇందులో కూడా వచ్చేస్తాయి అనమాట. సో దీని ఒక సెట్ ఇక్కడ మీకు చూపిస్తాను ప్రాపర్. మొత్తం ఆరు పీసులు ఉన్నాయి. ఆరు కూడా మీకు అన్ని different different colours and different different designs అనమాట. ఇవన్నీ కూడా మీ ఇక్కడ నుంచి కూడా ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ మన దగ్గర వచ్చేసి మీరు ఇవన్నీ కూడా లైవ్లో చూసి కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇక్కడ మీకు ఎట్లాంటి ఇష్యూస్ ఉండవు. ఫస్ట్ శారీ ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ షేడ్తో వచ్చింది. ఈ శారీ వచ్చేసి మనకి ఇందులో ఇక్కడ చూడొచ్చు సెకండ్ శారీ అనమాట. ఇక్కడ చూడండి, సెకండ్ శారీ ఇందులో సెకండ్ శారీ అనమాట. సేమ్ డిజైన్ సేమ్ కలర్ తో పాటు మీకు వచ్చేసి ఈ విధంగా శారీ వచ్చేసింది. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ షేడ్ వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, శారీ మనకు వచ్చేసి మంచి బ్రాసో డిజైన్ ప్లస్ మనకి బ్రాసో ఫ్యాబ్రిక్ తో వచ్చింది. అండ్ మొత్తం కూడా చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీ కూడాను.
సో ఇక్కడ చూడండి, మంచి పళ్ళు పాటు విత్ మనకి టాసెస్. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి చాలా మంచిగా మనకి మొత్తం కూడా జాల్ కాన్సెప్ట్ శారీ వచ్చేసింది. కట్టుకుని అయితే చాలా చాలా బాగుంటుంది. విత్ మనకి ఈ విధంగా మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్. దీని ఒక కోడ్ ఇక్కడ మీరు చూడొచ్చు, గుల్ మోహన్ అనేది ఒక కోడ్ నేమ్ ఉంది. విత్ ఎయిట్ పీసెస్ ప్రాపర్ మీకు సెట్ చూపించాక మీకు ఎయిట్ పీసెస్ కూడాను. సో ప్రాపర్గా మీకు ఈ విధంగా శారీ వచ్చేస్తుంది ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ప్రాపర్ ఈ విధంగా లెంత్ ఉంటుంది. కొంచెం మనకి బార్డర్ దగ్గర వచ్చేసి ఈ విధంగా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది అనమాట. శారీ మనకి ప్రాపర్ లెంత్ ఉంది, అంటే సిక్స్ థర్టీ లెంత్ విత్ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మనకి ఈ విధంగా డిజైన్ కూడా మొత్తం వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ ని కాల్చిన తర్వాత మనకి ఒక డిజైన్ తయారవుతుంది అనమాట. సో అందుకే అంత హెవీ డిమాండ్ మీకు బ్రాసో శారీస్ కూడా ఉంటుంది అనమాట విత్ పైపింగ్. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసింది. అండ్ ఇవే కాదండి, మన దగ్గర వచ్చేసి బ్రాసోలోనే చాలా వెరైటీస్ లైక్ మనకి బాందిని ప్రింట్లో ఉంటాయి, స్టోన్ వర్క్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ కూడా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను కొంచెం మన దగ్గర ఫ్లోరల్లో చాలా మంచి శారీ ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు చాలా మంచి కలర్ కాంబినేషన్. సో ఇక్కడ ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇక్కత్ ప్యాటర్న్ టైప్ చాలా మంచి శారీ వచ్చేసింది. అండ్ ఇది కూడా మనకి చాలా సింపుల్ శారీ అనమాట. ఎందుకు బ్రాసో శారీస్ అంటే మనకి ఇంతకుముందు వీడియోస్లో కూడా ప్రతి ఒక్క వీడియో కంటే మనకి బ్రాసోలో కూడా చాలా హెవీ డిమాండ్ ఉంటుంది. కస్టమర్స్ బ్రాసో శారీస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. మీ అందరికీ తెలుసు, మూవీస్లో కావచ్చు, సీరియల్స్లో కావచ్చు, వెబ్ సిరీస్ ప్రతి ఒక్క దాంట్లో మనకి బ్రాసో శారీస్ కూడా చాలా మంచి డిమాండ్ ఉంది. ప్రతి ఒక్కరు బ్రాసో శారీస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి బ్రాసోలో కూడా మన దగ్గర కొత్త కొత్త వెరైటీస్ అరైవల్స్ కూడా అయిపోతూనే ఉన్నాయి. ఈ శారీ కొంచెం మనకి షైనింగ్ అనమాట. సో మీకు వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు, ఇక్కడ మీకు చేస్తుంది ఇక్కడ చూడండి, మనకి కొంచెం శారీ మూవ్ చేసి చూపిస్తున్నాను. సో కొంచెం మీకు షైనింగ్ అనేది మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు చూడొచ్చు షైనింగ్ కూడా ఈ విధంగా వచ్చేసింది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనకి వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు కాబట్టి మీకు ఈరోజు మంచి ఈ విధంగా మూవ్ చేసి చూపిస్తున్నాను శారీ కూడాను. సో మంచి పైపింగ్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది శారీది. కొంచెం మన దగ్గర ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్ పైపింగ్ కావచ్చు, చాలా మంచి పూర్తి ఫినిషింగ్ శారీ శారీ కూడా ఈ విధంగా వచ్చేసింది. సో మొత్తం కూడా మనకి ఈ విధంగా కొంచెం జాల్ కాన్సెప్ట్ విత్ మనకి ఇక్కత్ ప్యాటర్న్ తో శారీ వచ్చేసింది విత్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ చూడొచ్చు విత్ బ్లౌజ్ కూడాను. సో కొంచెం మనకి డార్క్ షేడ్ లో వచ్చింది. మీకు ఒకవేళ లైక్ టైలరింగ్ వచ్చింది అనుకోండి, మీకు టైలరింగ్ వస్తే మాత్రం మీరు మీ యొక్క కలెక్షన్స్ది మంచి శారీ బిజినెస్తో పాటు మీ యొక్క టైలరింగ్ షాప్ కూడా మంచిగా మీరు రన్ చేయొచ్చు. లేకపోతే టైలరింగ్ షాప్లో శారీ యొక్క మ్యాచింగ్ కలెక్షన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అస్తరు, ఫాల్స్, పెట్టికోట్ కలెక్షన్స్, రెడీమేడ్ బ్లౌజెస్ కావచ్చు, బ్లౌజ్ కట్ పీస్ కావచ్చు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొత్త ఒక వ్యాపారం కూడా మీరు మ్యాచింగ్ కలెక్షన్స్ యాడ్ చేసుకోవచ్చు, శారీస్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ మంచి మీ కస్టమర్స్కి మీరు మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు ఈజీగా స్టిచ్ కూడా చేసి కూడా వాళ్ళకు ఇంకా డబల్ ట్రిపుల్ మార్జిన్ మీరు ఈజీగా సంపాదించవచ్చు. నెక్స్ట్ ఒక శారీ చూపించబోయేది ఇక్కడ మీరు చూడొచ్చు. Eight pieces the bunch, eight different colours and different designs with proper ఇక్కడ సెట్ అనమాట. సో దీంట్లో ఒక సెట్ మీకు చూపిస్తాను. సో సెట్లో మీకు ఎయిట్ కలర్స్ సేమ్ డిఫరెంట్గా ఉన్నాయా, డిఫరెంట్ డిజైన్స్ అవన్నీ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ ఇది మంచి జాల్ కాన్సెప్ట్ ఇక్కడ చూడొచ్చు. I think కవర్లో అంత క్లియర్ కనిపించడం లేదు, ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం కూడా. సో ఇక్కడ చూడండి మంచి జాల్ కాన్సెప్ట్.
విత్ రెడ్ అండ్ మనకి ఎల్లో కలర్ షేడ్ విత్ మొత్తం కూడా మనకి ఈ విధంగా సింపుల్ ప్యాటర్న్ అనమాట. సో ఇక్కడ చూడండి, మీకు చూపించేది ఒకటే సెట్ అనమాట. ఒకటే బ్యాగ్ బ్యాగ్లో చూపిస్తున్నాను. ఒకటే బ్యాగ్లో మీకు అన్ని డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్గా వచ్చేసాయి. ఇది మనకి సెల్ఫ్ జాల్ కాన్సెప్ట్ వచ్చేసింది. సో మంచి ఈ విధంగా పూర్తి ఫినిషింగ్ శారీ కూడా ఈ విధంగా అనమాట. విత్ మంచి పింక్ కలర్ షేడ్ విత్ కొంచెం సర్కిల్ ప్యాటర్న్తో వచ్చింది. ఈ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా వచ్చిందో. విత్ గ్రే కలర్ విత్ మనకి ఈ విధంగా మంచి సింపుల్ అండ్ సోబర్ వర్క్ అనమాట. Last piece and eighth piece and మొత్తం కూడా మనకు వచ్చేసి ఈ విధంగా మంచి ఫ్లోరల్ ప్రింట్ అనమాట. విత్ మనకి ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్. సో దీనిలో వచ్చేసి మనకి ఈ విధంగా పింక్ శారీ కాంబినేషన్ వచ్చు. సో దీని ఒక కోడ్ మీకు చెప్తాను ఏ విధంగా వచ్చేసిందో. సంధ్య అనే ఒక కోడ్ నేమ్ వచ్చేసింది. Sandhya with volume number nine అని కూడా కోడ్ నేమ్ ఉంది. విత్ ఇంకో శారీ మొత్తం చూడొచ్చు ఇది. సో మీరు అవన్నీ కూడా ఈజీగా మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేయొచ్చు. ఆన్లైన్ చెప్పాలంటే ఒక ఇరవై ఐదు వేలకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఒక యాభై కేజీలు అంటే ఒక అందాజ ఒక ఇరవై ఐదు వేలకు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇక్కడ మీకు video call first video call కూడా చూసుకొని కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేయొచ్చు. అండ్ మొత్తం ఇక్కడ శారీ చూడండి, చాలా మంచి ఫినిషింగ్ వచ్చేసింది. అండ్ ఇక్కడ మీకు సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయరు, ఓన్లీ ఇక్కడ మీకు సెట్ వైస్ తీసుకోవచ్చు. సెట్లో కూడా మీకు వచ్చేసి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో పాటు వచ్చేసింది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మొత్తం sari with proper with blouse అనమాట. మీ ఇక్కడికి రావాలని మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో ఉంటుంది. Gate number three, lift number fifteen, third floor. Ajmera Fashion కానీ తప్పకుండా రావచ్చు అండ్ హ్యాపీగా పర్చేస్ కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి ఈ డిపార్ట్మెంట్ లో మన దగ్గర పన్నెండు పదమూడు వందలు కావచ్చు, పదిహేను వందల కలెక్షన్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి అనమాట. పన్నెండు వందలు పదిహేను వందల కలెక్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఎంత పెద్ద అంత మీకు కొంచెం ఈజీ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు ఒక నెంబర్ కూడా చెప్తాను, నెంబర్ తప్పకుండా కాల్ చేసి ఒక బిజినెస్ కూడా ఈజీగా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. Two six one three five four double seven double zero మీరు నెంబర్కి తప్పకుండా కాల్ చేయొచ్చు. అండ్ మంచి అక్కడ నుంచి కూడా ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, two six one three five four double seven double zero ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లాంగ్వేజ్ పరంగా ఇష్యూస్ మీకు మంచిగా మాట్లాడచ్చు, మంచిగా హ్యాపీగా పర్చేస్ కూడా చేయొచ్చు అనమాట. సో ఈ రోజు మీకు చూపించే ఈ కలెక్షన్స్ తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మన ఫేస్బుక్ పేజ్ తప్పకుండా ఫాలో చేసేసుకోండి. అండ్ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియో మరికొత్త కలెక్షన్స్తో పాటు. అంతవరకు నమస్కారం.